విద్యుత్తు వినియోగదారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బంపర్ ఆఫర్ ప్రకటించింది. స్వచ్ఛంద అదనపు లోడ్ వెల్లడి పథకాన్ని అమలు చేయగా చెల్లించాల్సిన మొత్తంలో రాయితీ ఇస్తుండటంతో ఈ పథకానికి అపూర్వ స్పందన లభిస్తోంది. ఈ పథకాన్ని విద్యుత్తు శాఖ ఈ ఏడాది చివరి వరకు పొడిగించింది. ఇళ్లల్లో విద్యుత్తు ఉపకరణాలు పెరగడం వల్ల డిస్కంలపై భారం పడుతోంది. దీనివల్ల సరఫరాలో అంతరాయాలు వస్తున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి విద్యుత్తు నియంత్రణ మండలి ఈ స్వచ్ఛంద వెల్లడి పథకాన్ని ప్రకటించింది. దీని కింద అదనపు లోడ్ను క్రమబద్ధీకరించుకుంటే చెల్లించాల్సిన డెవలప్మెంట్ ఛార్జీల్లో 50% రాయితీ లభిస్తుంది. వినియోగదారులు తాము వాడుకుంటున్న అదనపు లోడ్ వివరాలను స్వచ్ఛందంగా విద్యుత్ శాఖకు తెలియజేయాల్సి ఉంటుంది. అదనపు కిలోవాట్కు 2000 రూపాయలు డెవలప్మెంట్ ఛార్జీలు, 200 రూపాయలు డిపాజిట్ కలిపి మొత్తం 2200 రూపాయలు చెల్లించాలి. అయితే 50% రాయితీ ఉండటంతో డెవలప్మెంట్ ఛార్జీల్లో సగం మాత్రమే చెల్లించే వెసులుబాటు ఉంది. దీంతో కిలోవాట్కు 1200 రూపాయలు చెల్లిస్తే మెరుగైన విద్యుత్ సరఫరా లభిస్తుంది. విద్యుత్ వినియోగదారులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని APERC అధికారులు కోరుతున్నారు. అయితే ఈ పథకం కోసం ఆన్లైన్ అప్లికేషన్ సదుపాయం అందుబాటులో లేదని, పథకం గురించి డిస్కంల నుంచి సరైన సమాచారం అందుబాటులో లేదని వినియోగదారులు పేర్కొంటున్నారు. ఈ పథకానికి డిసెంబర్ 31వ తేదీ ఆఖరు తేదీ కావడంతో సంబంధిత అధికారులను నేరుగా సంప్రదించి రాయితీ పొందవచ్చని డిస్కం అధికారులు సూచిస్తున్నారు.